దేవునికి స్తోత్రము. అందరికీ వందనములు. అనుదిన ఆహారమునకు ప్రేమతో అందరినీ ఆహ్వానిస్తున్నాము. అనుదిన ఆహారము అను ఈ యొక్క ప్రత్యేక కార్యక్రమమునకు యూట్యూబ్ ఛానల్కు మరి వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ ప్రేమతో ఆహ్వానిస్తూ వందనాలు తెలియజేస్తున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దేవుని వాక్యమును ధ్యానం చేద్దాము. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనమును చదువుకొని ధ్యానించుకుందాము. కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవి ఆయెను. ప్రియులారా, ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. వాక్యమును మనం ధ్యానించినట్లయితే పౌలు గారి ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు, ఎవడైనను క్రీస్తు నందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి. ఎవడైనా మాట మనుషులందరికీ సంబంధించిన మాట, సకల మానవులందరికీ సంబంధించిన మాట. ఎవరైనా సరే నూతన సృష్టిగా మారాలంటే వారు క్రీస్తునందు ఉండాలి అంటున్నాడు. కనుక నూతన సృష్టి అనేది ఎలా జరుగుతుందో పిల్లారా, మనం ఆదికాండము మొదటి అధ్యాయములో రాయబడి ఉన్నది. దేవుడైన యెహోవా ఆది యందే భూమి ఆకాశాలను కలుగు చేసి ఉన్నాడు. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనము. అయితే రెండవ వచనములో భూమి నిరాకారముగా శూన్యంగా మారిపోయినని రాయబడింది. చీకటి అగాధ జలముల మీద కమ్మి ఉందని, దేవుని ఆత్మ ఆ జలాల మీద అల్లాడుచున్నాడని రాయబడి ఉన్నది. మరి ఎందుకు ఈ భూమి నిరాకారముగా శూన్యంగా మారింది? కారణం ఏంటి? మొదట్లో దేవుడు చేసిన సృష్టి ఆయన నిరాకారంగానే సృజించాడా మరి అనేది మనం ఆలోచిస్తే, యెషయా గ్రంథము 45వ అధ్యాయము 18వ వచనం ప్రకారంగా మనం చదువుకుంటే, ఆకాశముల సృష్టికర్త యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలుగు చేసి దానిని సిద్ధపరిచి స్థిరపరిచెను, నిరాకారముగా ఉన్నట్లు ఆయన దానిని సృజింపలేదు, నివాస స్థలమగునట్లుగా దానిని సృజించెను. మరి యెషయా 45:18 ప్రకారంగా దేవుడు భూమిని ఆకాశాలను నివాస స్థలముగా చేశాడని రాయబడింది. నివాస స్థలం అంటే నివసించడానికి యోగ్యంగా చేశాడు. కానీ ఆ చేసిన భూమి ఆకాశాలు మరి ఎందుకు అవి నిరాకారంగా మారిపోయాయో అని రాయబడింది. అంటే మొదట చేసిన సృష్టి పాడైపోయింది. పాడైపోయిన దానిని దేవుడు మరలా చేసినట్లుగా ఆదికాండము మొదటి అధ్యాయంలో మనం చదువుకుంటాం. కనుక పాడైపోయిన ఆ భూమిని మరి దేవుడు నూతన సృష్టిగా మార్చటము మనం చదువుకుంటాము. కాబట్టి పిల్లారా, నూతన సృష్టిగా మార్చటములో దేవుడు చేసిన మొదటి పని చీకటిని వేరు చేయటానికి వెలుగును సృజించటమే. కాబట్టి దేవుడు అన్నాడు, మరి వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను.
అది మంచిదేనని దేవుడు చూచాడు. పిల్లారా, వెలుగునకు పగలని, చీకటికి రాత్రిని పేరు పెట్టి చీకటిని వెలుగును వేరు చేశాడు. కాబట్టి చీకటి తొలగిపోవాలంటే వెలుగు అవసరమైనది. అలాగే పిల్లారా, మానవులందరూ కూడా మరి ఆదాము హవ్వల వలన సృజించబడ్డవారే. దేవుడు వీరిని మొదటిలో మరి పరిశుద్ధులుగానే చేశాడు. కానీ ఆదాము హవ్వలు పాపం చేసి వారు పాడైపోయారు. కనుక మనుషులందరూ హృదయాలు చీకటితో నింపబడి ఉన్నాయి. మనుషులందరూ పాడైపోయారు. మొదటి సృష్టి ఎలాగ పాడైపోయినదో అలాగే పిల్లారా, మరి మానవులందరూ కూడా మరి సాతాను వల్ల శోధించబడి వారు పాపం చేసి పాడైపోయారు. పాడైపోయిన మానవులను దేవుడు నూతన సృష్టిగా చేయాలని తలుస్తున్నాడు. కనుక పిల్లారా, నూతన సృష్టిగా మారాలంటే ఆ మనుషులు మరి దేవుని వాక్యమును వారు అంగీకరించవలసి ఉన్నది. దేవుని వాక్యము వారు వినవలసి ఉన్నది. కనుక పిల్లారా, ఈ మాటలో రాయబడ్డాయి. కొరింథీ రెండవ పత్రిక 4వ అధ్యాయములో మరి 5-6 వచనాలు రాయబడ్డ మాట, అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గుర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మీ హృదయములలో ప్రకాశించెను. కాబట్టి పిల్లారా, ఒక మనిషి నూతన సృష్టిగా మారాలంటే అతని హృదయము, అతని జీవితము వెలుగుతో నింపబడాలంటే యేసుక్రీస్తు అనే సువార్తను వారు వినాలి. కనుక ఎవరైతే యేసుక్రీస్తు యొక్క వాక్యమును వింటారో, దేవుని వాక్యము వారి హృదయంలో చేర్చుకుంటారో వారు నూతన సృష్టిగా మారుతారు. వారి జీవితాలు చీకటిలో ఉన్న జీవితాలు మారిపోయి వెలుగుతో నింపబడతాయి. కాబట్టి దేవుని వాక్యమే వెలుగని 119వ కీర్తన 105వ వచనంలో రాయబడింది. ఈ వాక్యమే నా యొక్క దీపమని, నా త్రోవలకు వెలుగని రాయబడి ఉన్నది. కనుక పిల్లారా, మరి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఆయన తిరిగి పాడైపోయిన మానవులను నూతన సృష్టిగా మార్చడానికి వచ్చి ఉన్నారు. కనుక యేసుక్రీస్తు వారు తన బలియాగము ద్వారా మన పాపములను కడిగివేసి మన నూతన సృష్టిగా మార్చబోతున్నాడు. కనుక ఎవరైతే యేసుక్రీస్తు నమ్ముతారో, ఆయన వాక్యమును విశ్వసిస్తారో, వారి హృదయంలో చేర్చుకుంటారో, వారి హృదయంలో చీకటి తొలగిపోయి వారు నూతన సృష్టిగా మారుతారు. కనుక క్రీస్తుని నమ్మండి, దేవుని వాక్యం విశ్వసించి మీ జీవితాలను వెలుగుతూ నింపుకోవాలి తెలియజేస్తే మాటలను ముగిస్తున్న దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనములు.